హాయ్ అండి, నమస్తే అందరికీ. రేగుండ గోంగూర కలిపి కూర వండుతున్నాను కర్రీ. ఎండినెత్తళ్ళు రేగుండ. ఈ రేగుండ చిన్న రేగుండ వల్ల ఇలాంటి కన్నాల గిన్నెలో కడుక్కున్నామంటే బాగుంటుంది. ఉల్లిపాయ ఒకటి చాలు, ఒక టమాటా చాలు. గోంగూర ఇలా కచ్చబచ్చగా నలుపుకోవాలి. మెత్తగా అన్నా సరే బాగోదు, పేస్ట్లా ఉంటుంది. ఇలాగ నలిగి నలగలేనట్టుగా ఉండాలి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు అలా చేసుకోవచ్చు, పర్వాలేదు. కావాలి కొంతమంది మెత్తగా ఉండాలనుకుంటారు, కొంతమందికి ఇలా ఉండాలనుకుంటారు. దీంట్లో కావాల్సింది పసుపు గుండ, కారం, సాల్ట్. దీనికి ఏమీ అవసరం లేదు, ఇవి చాలు. ముందుగా కళాయి పెట్టుకోవాలి. కళాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చాలు. వేయకుండా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా కొంచెం వేగిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అవి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది దీనికి. ఇందులోనే చిన్న పసుపు వేసి కూడా వేపుకుంటే మనకి నీచు వాసన అనేది ఉండదు, స్మెల్ అంటే రాదనమాట. కొంచెం పసుపు వేసుకోండి ఇందులో. వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. గోంగూర రేగుండ కాంబినేషన్ బాగుంటుంది. నెక్స్ట్ బీరకాయ రేగుండ సూపర్ ఉంటుంది. వంకాయ రేగుండ అయితే అదిరిపోతుంది. మంచి మంచి టేస్ట్లు ఉంటాయి, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో నెత్తలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర కొంచెం అవి ఇవి వేసాను కలిపి. అలా వేపుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపు తీసుకోవాలి పక్కకి. అవి వేగిపోయాయి. మళ్ళీ అదే కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మీరు ఎంత ఆయిల్ కావాలంటే అంత వేసుకోండి. తక్కువగా తినే వాళ్ళు ఉంటారు, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు. గోంగూరకి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. నేను దోశల్లో వాడే ఆయిల్ కూడా వేసేసాను ఇందులో, సరిపోలేదని. ఇందులో పచ్చి ఆనియన్స్ కలపకూడదు, ఎందుకంటే రేగుండ వేస్తున్నాం కదా, దాని ఫ్లేవర్ మళ్ళీ దానికి టేస్ట్ వేరే మారిపోతుంది. ఆనియన్స్ పచ్చివి నేను గోంగూర పచ్చడి నార్మల్గా చేస్తే ఆనియన్స్ పచ్చి వేస్తాను, ఇందులో అలా వేయకూడదు. ఆనియన్స్ బాగా వేగాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసాను. అలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగాలి. మనకి ఏదైనా తొందరగా కుక్ అవ్వాలంటే ఇప్పుడు సాల్ట్ ముందుగా వేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. టమాటా వేసాను. టమాటా వేసాక కాసేపు మూత పెడితే మెత్తగా మగ్గిపోతుంది. అందులో కుక్ అయింది మెత్తగాన.
ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా అదిరిపోద్ది. గోంగూర అందులో వేసుకోవాలి. ఇంకా ఆయిల్, ఇంకా నూనె నీళ్ళు అసలు వేయకండి. అలాగ దాన్ని అలాగ ఆయిల్లోనే అలా ఉడకపోవాలి. పసుపు వేసాను, ఒక స్పూన్ వేసాను పసుపు. కారం 2 స్పూన్లు వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసాం కాబట్టి కారం వేసుకోవాలి. నేను ఆ పేస్ట్ ఎలా చేశానంటే గోంగూర పేస్ట్, గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర అందులో వేసాను. అది వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 4-5 వేసాను, ఒక్క 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. అది అలాగా స్మాష్ అయిపోవాలి, ఆయిల్లోనే అలాగా మెత్తగా అయిపోతుంది. నేను అందులోనే గరిటె పెట్టి తిప్పేసాను ఆ కళాయిలోనే, అందువల్ల మీకు కచ్చాబెచ్చాగా నలిగిందనమాట. మెత్తగా కాకుండా ఇలా కచ్చాబెచ్చాగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి టేస్ట్ కూడా. ఆ ఆకు ఫ్లేవర్ మనకు తెలుస్తుంది. కొంచెం పచ్చడి వేసుకుంటే అన్నం అంతా కలిసిపోద్ది. ఒక 5 మినిట్స్ ఆ కారం వాసన పోయే వరకు వేపుకున్న తర్వాత అందులో రేగుండ అది వేసుకోవాలి. అయిపోయింది.